కలములతో రాయగలమా, కవితలతో వర్ణించగలమా, కలములతో వివరించగలమా నీ మహోన్నతమైన ప్రేమ. కలములతో రాయగలమా, కవితలతో వర్ణింపగలమా, కలలతో వివరించగలమా నీ మహోన్నతమైన ప్రేమ. ఆరాధింతును, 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 ఆరాధింతును. రారాజువు నీవే, నా తండ్రివి నీవే, నిన్ను విడువను ఎడబాయను. రారాజువు నీవే, నా తండ్రివి నీవే, నిన్ను విడువను ఎడబాయను. కలములతో రాయగలమా, ఆకాశములు నీ మహిమను వర్ణించుచున్నవి, అంతరిక్షము నీ చేతి పనిని వర్ణించుచున్నది. ఆకాశములు నీ మహిమను వర్ణించుచున్నవి, అంతరిక్షము.
నీ చేతి పనిని వర్ణించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకై తపించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకై తపించుచున్నది. ఆరాధింతును, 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 ఆరాధింతును. రారాజువు నీవే, నా తండ్రివి నీవే, నిన్ను విడువను ఎడబాయను. రారాజువు నీవే, నా తండ్రివి నీవే, నిన్ను విడువను ఎడబాయను. కలములతో రాయగలమా? సేరూపులు కేరూపులు నిత్యము నిన్ను స్తుతించుచున్నవి. మహాదూతలు ప్రధాన దూతలు నిత్యము నిన్ను కీర్తించుచున్నవి. సేరూపులు కేరూపులు నిత్యము నిన్ను స్తుతించుచున్నవి. మహాదూతలు ప్రధాన దూతలు నిత్యము నిన్ను కీర్తించుచున్నవి. దేవా నా ప్రాణము నీ కొరకై తపించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకై తపించుచున్నది, ఆరాధింతును, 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 ఆరాధింతును. రారాజువు నీవు, నా తండ్రివి నీవు, నిన్ను విడువను ఎడబాయను. రారాజువు నీవు, నా తండ్రివి నీవు, నిన్ను విడువను ఎడబాయను. కలములతో రాయగలమా, కవితలతో వర్ణింపగలమా, కలలతో వివరించగలమా నీ మహోన్నతమైన ప్రేమ.
ప్రియమైనటువంటి క్రైస్తవ ప్రజలారా, మరో శ్రేష్టమైన దినాన మరి మనమందరము ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు గొప్ప కృప ఇచ్చాడు. ఈ ఎయిటీన్త్ దినం మరి ప్రార్థనలో, ఉపవాసంలో మనమందరము చేరుకోవడానికి ప్రభు చూపిస్తున్న ఔదార్యం అంతటి బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ వీడియో మీకు నచ్చుతున్నట్లయితే మరి share, subscribe and comment also. నిశ్చయంగా మీ జీవితాల్లో ఈ పాఠాలు ఎంతో ఆశీర్వాదకంగా ఉంటాయని మేము నమ్మి దేవుని స్తుతిస్తా ఉన్నాం. ఈవేళ దేవుని వాక్యంలో నుంచి రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం చదువుదాం. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగునుగాక. పౌలు ఈ సువార్తను గురించి మాట్లాడుతూ ఆయన, నేను ఈ సువార్తకు దాసుడనుగా ఉంటున్నా, ఈ సువార్త నిమిత్తము దేవుడు నన్ను అపోస్తుడుగా పిలుచుకున్నాడు, ఈ సువార్త కొరకు నేను ప్రత్యేకించబడ్డా అన్న విషయాన్ని మనం చూసాం. పౌలు యొక్క వ్యక్తిత్వాన్ని చూడగలిగాం. ఆయన రోమా ప్రజల్లో ఎలాంటి స్థితిలో ఉన్నారో, ఎలాంటి వారికి ఈ మాటల్ని ఆయన జ్ఞాపకం చేశాడో మనం చూడగలిగాం. దేవుని ప్రియలను గురించి ఆలోచించగలిగాం. ఏ రీతిగా పాపి పరిశుద్ధుడుగా మలచబడగలుగుతాడో మనము జ్ఞాపకం చేసుకోగలిగాం. శుభము, గుడ్ న్యూస్ గురించినటువంటి పాఠాన్ని చూడగలిగాం. అంతేకాదు, మన జ్ఞానము కొరకు ఈ లేఖనాలు రాయబడ్డాయి అన్న విషయాన్ని కూడా మనం చూడగలిగాం.
గతించిన దినాన ఈ సువార్త మన తండ్రి అయిన దేవుడి నుంచి ఉత్పత్తి అయింది. ఈ సువార్త యొక్క కంటెంట్ ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తే మరి ఈ సువార్తకు కంటెంట్ అయి ఉంటున్నాడు. కనుక పిల్లారా, ఈవేళ యేసు క్రీస్తును గురించి, ఈ యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మనం ఈ దినము జ్ఞాపకం చేసుకుందాం. సోక్రటీస్ మరి యేసుక్రీస్తు కంటే ముందు చాలా కాలం ముందు ఇలా అన్నాడు. ఏమనంటే, ఎవరో ఒకరు వస్తారు, నిజమైన దేవుణ్ణి గురించి తప్పకుండా తెలియజేస్తారని తెలియజేశాడు. మానవునికున్న ఆకలిని ఆ వ్యక్తి ఖచ్చితంగా తీరుస్తాడు అని జ్ఞాపకం చేశాడు. దేవుడు లాంటి ఒక వాక్యూమ్ ఖాళీ మన హృదయంలో ఉంటుండగా ఆ వాక్యూమ్ని ఆ దేవుడే, ఆ వ్యక్తే తీరుస్తాడు అని జ్ఞాపకం చేశాడు. మానవుని యొక్క జీవితం దేవుని కొరకు తహతహలాడుతుంది. దేవుణ్ణి పొందుకునేంత వరకు ఆ యొక్క మానవుని యొక్క మరి సోల్, ప్రాణము ఆక్రోశిస్తుంది అన్న విషయాల్ని సోక్రటీస్ తెలియజేయడానికి జ్ఞాపకం చేశాడు. పిల్లారా, మానవులమైన మానవులందరూ కూడా ఏదో ఒక రకంగా దేవుణ్ణి కనుగోవాలి, దేవుని చెంతకు చేరాలి అనే గొప్ప ఆశ, ఆకాంక్ష మానవుని జీవితంలో ఉన్నది. ఈ విషయం మీకు అర్థం కావడానికి కొరకు మరోసారి ఇలా చెప్తా. మానవుని యొక్క జీవితం ఒక బాక్స్ లాంటిది. ఆ బాక్స్లో నుంచి మానవుడు బయటికి తప్పించుకునే మార్గమే లేదు. ఎందుకంటే ఆ యొక్క మరి బాక్స్కి కిటికీలు లేవు, ఆ బాక్స్కి తలుపులు లేవు, బయటికి రాడా రావడానికి అసలు వీలు కుదరదు. అలాంటి బాక్స్లో ఉంటూ బయట ఉన్నటువంటి దేవుని గురించి, బయట ఉన్నటువంటి సూపర్ న్యాచురల్ అంశాల గురించి తెలుసుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా మానవుడు దేవుణ్ణి తెలుసుకోలేకపోయాడు ప్రియులారా. అలాంటి స్థితిగతుల్లో మానవుడు దేవుడు మరి ఎలా ఉంటాడు అనేది ఊహించడం ఆరంభించాడు. ఊహించి వాని కొరకు దేవుళ్ళను తయారు చేసుకున్నాడు. కనుక ఆ రీతిగా మతం పుట్టుకొని వచ్చింది. మతం ఏం చెప్పింది? నీవు శ్రద్ధతో దేవుణ్ణి అలాగే భజన చేయి, నీవు ఈ బాక్స్లో నుంచి బయటపడతావు, నిశ్చయంగా అతీతమైన దేవుణ్ణి నీవు తెలుసుకుంటావు అని మతాలన్నీ కూడా జ్ఞాపకం చేస్తుండగా క్రైస్తత్వం అప్పుడే ఎంటర్ అయింది. క్రైస్తత్వం చెప్పిన మాట ఏంటంటే, అతీతమైనది లోపలికి రాగలడు కానీ సామాన్యమైన వ్యక్తి బయటికి వెళ్ళలేడు అని జ్ఞాపకం చేసింది. అంటే దేవుడు బాక్స్లోకి రావచ్చు కానీ మానవుడు బాక్స్లో నుంచి బయటికి రాలేడు అన్న విషయము క్రైస్తత్వము జ్ఞాపకం చేసి ఆ బాక్స్లోకి దేవుడు రావడం, యేసుక్రీస్తు ఇన్వేడ్ కావడం, యేసుక్రీస్తు బాక్స్లోకి వచ్చి నిత్యత్వంలో ఉన్న దేవుణ్ణి పరిచయం చేయడం, తండ్రిని పరిచయం చేయడం, నిత్యత్వం ఎలా ఉంటుందో చెప్పడం, ఆ రీతిగా మరి మానవుని కొరకు ఒక మార్గాన్ని తెలియచేశాడు. That's how good news has come out. శుభవర్తమానము బయలుదేరింది పిల్లారా. మానవుడు దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటుండగా మరి అయోగ్యమైన స్థితిలో ఉన్నటువంటి మానవుని కొరకు శుభవర్తమానం తెలియజేసి పౌలు ఈ రోమీయులు రాసిన పత్రికలో పదే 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 సువార్తను గురించి తెలియజేశాడు. ఎందుకో తెలుసా? మానవుడు బయటికి రాజాలని వేళ మతాలన్నీ కూడా బయటికి రాగలము అని చెప్పినప్పటికీ కూడా మానవుని రాలేని ఫ్యాంటసీలో ఉంటుండగా దేవదేవుడే బాక్స్లోకి వచ్చాడు, మానవునికి శుభవర్తమానం అందించడానికి వచ్చాడు. అందుకని పౌలు మొదటి అధ్యాయంలో ఇది దేవుని సువార్త అని జ్ఞాపకం చేశాడు. మొదటి అధ్యాయము పదో వచనంలో ఇది క్రీస్తు సువార్త అని జ్ఞాపకం చేశాడు. దాని తర్వాత మరి రెండవ అధ్యాయం పదహారవ వచనంలో ఇది నా సువార్త అని అన్నాడు. పౌలు పదిహేనవ అధ్యాయము మరి పదహారవ వచనంలో ఈ శుభవర్తమానం ఎంతో గణనీయమైంది అన్నాడు. పదహారవ అధ్యాయంలోని లాస్ట్ మాట కూడా దేవుని సువార్తను ప్రస్తావించాడు. So all the time Paul is talking about the good news that Jesus has come into this world. లోకములోకి దేవుడు వచ్చాడు, ఆయనే ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు. మన తండ్రి అయిన దేవుని గురించి ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయన పరిచయం చేయడము మనం ఈ వచనాల్లో చూస్తూ ఉన్నాం. కనుక పౌలు యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, మానవుడు మరి బయటికి రాలేని స్థితిలో దేవుడు లోపలికి వచ్చి ఎలా బయటికి రాగలమో అన్న విషయాన్ని తెలియచేయడమే ఈ సువార్త. ఆ సువార్తను గురించి పౌలు పలికిన కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పౌలు అంటున్నాడు, నేను యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరగకుందును అంటున్నాడు. I don't want to know anything. నేను ఎన్నో చదివా, ఎన్నో మరి విద్యలు నేర్చుకున్నా, కానీ ఏది ఈ శుభవర్తమానం లాంటిది కాదు. యేసు రాకనే శుభవర్తమానం అంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై మూడు వచనంలో, మరియు నేను సువార్తలో వారితో పాలివాడగుటకై దాన్ని కొరకే సమస్తము చేయుచున్నాను. నేను చేసే సమస్తము కూడా సువార్త కొరకే చేస్తా. నేను ఏమి చేసినా సువార్త కొరకే చేస్తా. నాకు జీతం ఇవ్వకండి, నాకు ఆహారం పెట్టకండి, నాకు ఇంకొక చదువు వద్దండి, నాకు కావాల్సింది యేసు, ఆయన సిలువను గురించి నేను సాక్ష్యం ఇస్తానని సెలవీయడం ఎంతో గొప్ప మాట. పిల్లారా, ఆ సువార్త కొరకు పౌలు తండ్రిని పరిచయం చేశాడు. ఆ సువార్త యొక్క కంటెంట్, వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని ప్రభువైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేశాడు. ఈ లోకంలో తత్వవేత్తలు మనం చూసినట్టయితే విళారా సాక్రటీస్ నలభై సంవత్సరాలు తన ఫిలాసఫీని చెప్పాడు గ్రీక్ దేశంలో. తదుపరి ప్లాటో మరి యాభై సంవత్సరాలు ప్లాటో మరి ఫిలాసఫీ నేర్పించాడు. అరిస్టాటల్ నలభై సంవత్సరాలు, దగ్గర నూట ముప్పై సంవత్సరాల గ్రీక్ ఫిలాసఫీ ఉన్నప్పటికీ యేసు యొక్క జీవితం మూడున్నర సంవత్సరాల జీవితం లోకాన్ని ప్రభావితం చేయగలిగింది. లోకం అంతా కూడా యేసు చేత ప్రభావితం చేయబడ్డది. యేసు ఎప్పుడు కూడా ఏ బొమ్మలు దించలే, కానీ ఆయన గురించి రఫాయేల్ అద్భుతమైనటువంటి పిక్చర్స్ యేసుక్రీస్తు గురించి రాశాడు, దించాడు. మైకల్ యాంజెలో మరి అద్భుతమైనటువంటి బొమ్మలను దించాడు. డెవెన్సీ మరి అద్భుతమైనటువంటి మరి పిక్చర్స్ని యేసుక్రీస్తుని గురించి దించాడు. ఎందుకంటే యేసు వారి జీవితాల్ని ప్రభావితం చేయగలడు. ఎంతోమంది మరి పోయిటరీ యేసుక్రీస్తు ఎక్కడ కవిత్వం చెప్పలేదు, కానీ యేసుక్రీస్తు యొక్క బోధ అనేక పోయెట్స్కి నచ్చి మరి వారు అనేకమైన పోయమ్స్ని, పద్యాలను, పోయట్రీని జ్ఞాపకం చేశారు. డెనెట్ అనేట ఆయన, మిల్లెట్ అనేట ఆయన, సార్స్ అనేట ఆయన అద్భుతమైనటువంటి పోయట్రీని యేసుక్రీస్తు వ్యక్తిత్వాన్ని గురించి జ్ఞాపకం చేశారు. యేసుక్రీస్తు ఎప్పుడు పాటలు పాడలే, కానీ హైండే అనేట ఆయన, హిండేల్ అనేట ఆయన, బెథేవోన్ అనేట ఆయన, బిచ్ అనేట ఆయన, మ్యాండెల్సన్ అనేట ఆయన, మిరేడ్ అనేట ఆయన అద్భుతమైనటువంటి పాటలు వేల కొలది రాయగలరు. ఆధునిక కాలంలో ఉన్నటువంటి చార్ల్స్ వెస్లీ కూడా కొన్ని వేల పాటలు రాశాడు. ఆయన రాసిన మరి పాటల్లోని గొప్ప మాట ఏంటంటే, పాపినైన నన్ను దేవుడు కరుణించాడు, నా బాక్స్లోకి రాగలిగాడు. దౌర్భాగ్యుడైన నా చెంతకు శుభవర్తమానం రాగలిగింది. నేను ఎన్నోసార్లు ఆయన ముఖం మీద పాపం చేసినప్పటికీ, వేల కొలది ఆయన ముఖం మీద అపరాధములు చేసినప్పటికీ ఆయన నాకు క్షమభిక్ష ఇవ్వగలిగాడు అని జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవదేవుని గురించినటువంటి అద్భుతమైన పాఠాన్ని మనము మరి ఈవేళ చూస్తున్నాం. పౌలు ఎందుకని యేసుక్రీస్తును ఈ భాగంలో పరిచయం చేస్తున్నాడు అని మనం ఆలోచన చేసినట్టయితే, మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో పౌలు యొక్క కంటెంట్ని చాలా చక్కగా యోహాను జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను యేసుక్రీస్తు రొమ్మున ఆనుకున్నవాడు, యేసుక్రీస్తుకు ప్రియమైనటువంటి శిష్యుడు కనుక ఆయన రాసిన మాట జ్ఞాపకం చేస్తున్నాడు. పౌలు ఈ మాటలు చెప్పడంలో గల కారణాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనం చదువుతున్నాం. మనము సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. ఎంత చక్కని మాట.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు, గమనించండి, దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించుచున్నాడు. యేసుక్రీస్తు ఈ లోకంలోకి ఫుల్ దైవత్వం కలిగి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన తండ్రితో మరి సమానమైనటువంటి వాడు, co equal and co eternal అయినటువంటి వాడు. ఆయన పరలోకాన్ని వదిలిపెట్టడం జరిగింది, ఆయన భూమి లోపలికి అడుగు పెట్టడం జరిగింది. యేసుక్రీస్తు యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం పదమూడో వచనంలో ఇలా అన్నాడు, పరలోకములో ఉండు మనుష్య కుమారుడే పరలోకం నుంచి దిగి వచ్చాడు, పరలోకానికి ఎక్కేవాడు కూడా ఆయనే అని జ్ఞాపకం చేశాడు. So nobody came into this box from supernatural, only Jesus Christ has come into this box అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను ఏమంటున్నాడో మరొకసారి చూడండి. దేవుని కుమారుడు వచ్చిన వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని మనం ఎరుగుదాం. ఎంత చక్కని మాట. యేసుక్రీస్తు ఈ బాక్స్లోకి వచ్చాడు. ఆయన అంటున్నాడు, మేము ఆయనను ముట్టుకున్నాం, ఆయన రియల్. ఆయనతో నడిచాం, అది రియల్. ఆయనతో మేము ఉన్నాము, అది కూడా రియల్. ఆయన కల్వరి శిలువలో మరి మానవులందరి కొరకు చనిపోయాడు, అది కూడా రియల్ అన్న విషయాన్ని మరి యోహాను జ్ఞాపకం చేయడం మనం చూస్తున్నాం. ఆయన మరి అద్భుతంగా మానవ మరి హ్యూమన్ రేస్లోకి వచ్చినట్లుగా పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు వంశంలో పుట్టినవాడే, శరీరం బట్టి దావీదు వంశముగా గాను మృతులలో నుండి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు మొదటి అధ్యాయం ఏడవ వచనంలో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సో యేసుక్రీస్తు హ్యూమన్ రేస్లోకి ఎంటర్ అయ్యాడు. యేసుక్రీస్తు హ్యూమన్ ఫ్లెష్ని ధరించుకున్నాడు. ఆయన మన వంటి వాడాడు, కానీ పాపము లేని వాడుగా ఉన్నాడు. ఆయన దేవుని ధర్మశాస్త్రాన్ని మనకు వివరించాడు. ఆయనే లా గివర్, ఆయనే లా టీచర్, ఆయనే లా ఎక్స్పౌండర్. కనుక ఆయన ఈ లోకానికి వచ్చాడు అన్న విషయాన్ని మరి పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మరి పరిశుద్ధమైనటువంటి లేఖనాలను మరి ఏ ప్రవక్త కంటే అద్భుతమైన రీతిలో వివరించిన వాడు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో he is a great prophet among all prophets అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు చేసిన గొప్ప పని ఏంటంటే వేల్ని గుంచేసి తండ్రి యొక్క మనస్సు ఎలా ఉంటుందో మనకు చూపించాడు.
పరలోక రాజ్యం ఎలా ఉంటుందో క్లారిటీ ఇచ్చాడు. పరలోక రాజ్యంలో ఎవరు ఉండబోతారో, ఎలాంటి గుణలక్షణాలు ఉండాలో, ఆత్మ విషయమై దీనులైన వారు, నీతి కలిగిన వారు, సాత్వికులు, మరి శుద్ధ హృదయం కలిగిన వారు, ఇలాంటి వారిదే పరలోక రాజ్యమని ఆయన ఈ శుభవర్తమానము జ్ఞాపకం చేశాడు. పిల్లారా, యోహాను అంటున్నాడు, ఆయనను మేము ఎరిగాము అంటున్నాడు. దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. ఎంత చక్కని మాట. యోహాను ఈ పత్రిక అంతట్లో నలభై సార్లు ఎరుగుదుమనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు మొదటి యోహాను రాసిన పత్రికలో. ఎరగడం చాలా ప్రాముఖ్యమైనది. పౌలు తండ్రిని మనకు పరిచయం చేశాడు. సువార్తకు కారణము తండ్రి. ఆ సువార్త యొక్క కంటెంట్ని పరిచయం చేస్తున్నాడు, యేసుక్రీస్తును పరిచయం చేస్తున్నాడు. ఆయనే ఆయనను మనం ఎరగడం చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు అలా ఎరగటం అంటే ఇంటలెక్చువల్గా ఎరగాలి అన్న విషయాన్ని ఆయన గుర్తు చేస్తున్నాడు. అంతేకాదు, తండ్రి యొక్క మనస్సును చూపిస్తున్నాడు, తండ్రి యొక్క ధర్మశాస్త్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, తండ్రిని గురించిన వివరణ మనకు అందిస్తున్నాడు. అంతేకాదు, ఎరుగుదుము అనే పదము రెండవ మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంటలెక్చువల్గా ఆయన ఎరగడమే కాదు, కానీ వ్యక్తిగతంగా, పర్సనల్గా, ఎక్స్పీరియన్షియల్గా, రేషనల్గా ఆయనను ఎరగడము, రిలేషనల్గా ఎరగడం అన్న విషయాన్ని మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. ఎంత చక్కని మాట. యోహాను అక్కడికి ఆగిపోలే. ఇరవై వచనంలో మనము సత్యవంతుడైన వానిని ఎరగవలనని అన్న మాటను చూస్తాం. సత్యవంతుడైన వాడు యేసుక్రీస్తు. కిందకు వచ్చినట్లయితే ఆయనే నిజమైన దేవుడు అన్న మాటల్ని కూడా ఇరవై వచనంలో జ్ఞాపకం చేశాడు. He is the true God అంటున్నాడు. ఈయనే అథెంటిక్గా దేవుడు బాక్స్లోకి వచ్చిన వాడు. ఈయన ఒక్కడే తండ్రిని చూపించగలిగిన వాడు. ఈయన ఒక్కని వలనే నిత్య జీవాన్ని పొందుకోగలం. ఈయన ఎరగటమే దేవుణ్ణి, తండ్రిని ఎరగటం. ఈయనను ఎరగటమే శుభవర్తమానం ఎరగటం అన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తాడు. ఈయనే త్రిత్వంలోని రెండో వ్యక్తి అంటూ కింద అంటున్నాడు, చిన్నపిల్లలారా జాగ్రత్తగా ఉండండి, విగ్రహాలను చూసి జాగ్రత్త, ఈయన నిజమైన దేవుని కుమారుడు. అన్ని మతాలు విగ్రహాలను అందించాయి, కానీ ఈయననే నిజమైన కుమారుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. వెళ్ళారా, ఈ దినం ఈ యేసును ఎరగటమే, ఇంటలెక్చువల్గా పర్సనల్గా ఎరగడం చాలా గొప్ప విషయం అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒక వ్యక్తి యేసుని ఎరగకపోతే తండ్రిని ఎన్నడూ ఎరగలేడు. ఒక వేస్ ఒక వ్యక్తి యేసుని ఎరగకపోతే నిత్య జీవమే లేదు. ఒక వ్యక్తి యేసును ఎరగకపోతే మరి నిత్యమైన మహిమ లేదు. ఇదే నా యేసును ఎరిగినావా?
నీవు యేసుని ఎరిగితే తండ్రిని ఎరగలుగుతావు. నా గొర్రెలు నన్ను ఎరుగును, నేను వాటిని ఎరుగుదును. యోహాను పదో అధ్యాయం పదిహేనో వచనం. ఈవేళ దేవుని బిడ్డ, నీవు యేసును ఎరగగలిగితే సువార్తను ఎరగగలుగుతావు. యేసే మనకు తండ్రిని పరిచయం చేయగలిగినవాడు. యేసును ఎరుగుట చాలా ప్రాముఖ్యమైనది. యేసును భూమి మీద కొన్ని వేల గ్రంథాలు రాశాడు. అన్నీ చదివినా ఆయన ఇంకా ఎరగలేము. ఎందుకంటే ఆయన లోతు ఎంతో విశాలమైంది, ఆయన ఎత్తు ఎంతో విశాలమైంది, ఆయన వెడల్పు ఎంతో విశాలమైంది. యేసుక్రీస్తుని ఎరగడం చాలా గొప్పది. ఇదే గుడ్ న్యూస్, శుభవర్తమానమైంది. పరలోకానికి వెళ్ళినాక తండ్రిని ఎరుగుతామా? యేసయ్యని ఎరుగుతామా? ఎరగలేం ప్రియులారా. నిత్యత్వం పడుతుంది యేసుని అర్థం చేసుకోవడానికి. ఈవేళ యేసును ఎరగడానికి పౌలు అంటున్నాడు, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మనందరికీ కృప అందించబడ్డది. సమాధానం దేవుని చెయ్యి మానవుని దగ్గరికి వచ్చింది. ఆ పరలోకం నుంచి ఆ దేవుడు దిగి ఈ బాక్స్లోకి వచ్చాడు. ఆ వ్యక్తే ఈ యేసుక్రీస్తు. ఈయననే నిజమైన దేవుడు. ఆయన యందే నిత్య జీవం ఉంది. ఆయనే నిజమైన దేవుడు. మొదటి యోహాను ఐదు ఇరవై, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమై ఉన్నాడు. ఆయన వలననే ఇటర్నల్ లైఫ్ మనకు దొరుకుతుంది. ఇదిన నీవు ఆయన ఎరిగితే నీకు నిత్య జీవం. ఆయన ఎరగడమే శుభవర్తమానం. ఆయన ఎరగడమే తండ్రిని ఎరగడం. ఆయన ఎరగడమే రోమ పత్రిక అంతా అర్థం కావటం. ఈవేళ ఈ మంచి మాటలు మన జీవితానికి ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, మరో పర్యాయము నిన్నును నీవు పంపిన యేసును ఎరుగుటయే నిత్య జీవమని ప్రభా యేసుక్రీస్తు ప్రభా నీతో ప్రార్థించాడు యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం. ఈవేళ మేమెంతో ఆనందపడుతున్నాము, సంతసిస్తున్నాము. నీవు మాకు దొరికావు, నీ సహవాసం దొరికింది. నీ ద్వారా తండ్రి సహవాసం, నీ ద్వారా కుమారుని సహవాసం మేము పొందుకోగలిగాం. ఈయన నిజ దేవుడు. ఆయన ఇచ్చిన మాటలన్నీ కూడా ఎంతో సత్యమైన విషయాలు మాకు నేర్పించారు. నీ ప్రజలు కూడా నేర్పిస్తున్నావు. దాన్ని బట్టి స్తోత్రం. యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.